ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి క్షణం ఆలస్యం చేయక వెంటనే గోవిందుడి పాదాలు పట్టుకోమ్మా, క్షమించమని వేడుకో, నీకున్న అతిపెద్ద సమస్య నేటితో తీరబోతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ శనివారం నాడు బాబాగారి మీద నమ్మకంతో ఎవరైతే వెంకన్న పాదాలను పట్టుకుంటారో, ఆ గోవిందుడి అనుగ్రహం కోసం పాదాలను పట్టుకుని క్షమించమని వేడుకుంటారో వారి జీవితంలో ఉన్న అతిపెద్ద సమస్య ఏదైతే ఉందో ఇంతవరకు అనుభవించిన ఆ బాధని పోగొట్టడానికి బాబాగారు ఇస్తున్న సందేశం ఇది. కాబట్టి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ నమ్మకంతో ఆ వెంకన్న పాదాలను పట్టుకోండి, క్షమించమని వేడుకోండి, మీకున్న సమస్యలు తీరిపోతాయి. బాబాగారు ఏదో మనకు తెలియని సందేశాన్ని ఈ వీడియో ద్వారా అందిస్తున్నారు. కాబట్టి ఆలస్యం చేయకుండా జాగ్రత్తగా బాబాగారు చెప్పింది ఆలకించండి. వినే ముందు
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి సుబ్రహ్మణ్యం రాజు గురువు గారి దగ్గర జ్యోతిషం చెప్పించుకోండి. మన Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి. ఈ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎలాంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చెప్తారు. అలాగే ఏ సమస్యలున్నా ఈ గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు మీ నమ్మకానికి గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీకున్న సమస్యని దూరం చేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు, ఇలాంటి సమస్యలు ఏ ఉన్నా సరే నమ్మకంగా ఈ స్క్రీన్ మీద ఇస్తున్న నంబర్కి కాల్ చేయండి. Number seven zero seven five double six triple two five. మీ సమస్యలను ఫోన్ ద్వారానే చెప్పుకొని పరిష్కరించుకోండి. ఇక బాబాగారి సందేశం విందాం.
తల్లి,
నేటితో నీకున్న ఆపదలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ Sai ఇస్తున్న సందేశం నువ్వు గ్రహించగలిగితే ఈ రోజుటితో నువ్వు ఏ కోరికతో అయితే మదన పడుతున్నావో ఆ కోరిక కూడా తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. తల్లి, ప్రతి క్షణం నువ్వు నా కోసమే ఎదురు చూస్తూ ఉంటావు, నా గురించే ధ్యానిస్తూ ఉంటావు, నీ కష్టాన్ని చెప్పుకుని మదన పడతావు. ఎప్పుడూ కూడా నీ వాళ్లతో సంతోషంగా ఉండటానికే ప్రయత్నం చేస్తావు. ఎన్ని బాధలు ఉన్నా కూడా వారితో చెప్పుకోవడానికి సంకోచిస్తావు. నువ్వు నాతో చెప్పుకోవడానికి కూడా కన్నీటి ఆవేదనతో వ్యక్తం చేస్తావు తల్లి. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రీతికరమైన బిడ్డవి. నువ్వు ఇంత మదన పడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా తల్లి? నీకు ఎవరైతే అన్యాయం చేశారో నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్నెప్పుడూ కూడా ఏదో ఒక మాటతో అంటూ నిన్ను బాధపడుతూ ఉంటారు. అలాంటి వారిని శాశ్వతంగా దూరం చేస్తాను. అంతేకాదు, నువ్వున్న గొప్ప స్థాయిని చూసి తిరిగి వారే వచ్చి క్షమించమని వేడుకుంటారు. నువ్వున్న స్థాయిని చూసి ఈర్ష్యపడేలా చేస్తాను తల్లి. అంత గొప్పగా నువ్వు ఎదగబోతున్నావు. ఇక రాబోయే రోజులన్నీ కూడా సంతోషంగా మారబోతున్నాయి. నువ్వు ఎన్నో రోజులుగా నీ భర్త కోసం ఎదురు చూస్తున్నావు. నా బిడ్డలను నేను పోషించుకోలేకపోతున్నాను బాబా, నాకు నా భర్త సహాయం కావాలి, నా భర్త ప్రేమను నేను పొందాలి అని నువ్వు ఆరాటపడుతున్నావు తల్లి. ఎన్నో రోజులుగా ఇది నాతో చెబుతూనే ఉన్నావు. నీ భర్త మనసులో నీ స్థానం పొందాలి అంటే, నీ స్థానం ఉండాలి అంటే ముందు నీ భర్తలో మార్పు రావాలి. ఆ మార్పు రావడానికి నేనెన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నాను. నా బిడ్డ సంతోషంగా ఉండాలన్నదే నా ప్రయత్నం. తల్లి, నీ అనారోగ్యం గురించి ఎలాంటి చింత పెట్టుకోవద్దు. ఎందుకంటే నీకు నీ ప్రక్కనే ఈ Sai ఉన్నాడు. నీకు ఊది సహాయంతో నీకున్న జబ్బు కుదుట పడుతుంది. అప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉండి జీవిస్తావు. ఈ Sai ని నిత్యం జపిస్తూ ఉండు. Sai నామాన్ని ఎప్పుడూ కూడా ఉచ్చరిస్తూ ఉండు. ఎలాంటి కష్టం వచ్చినా కూడా చెడు మాటలు పలకకుండా Sai ని తలుచుకో. ఆ క్షణం నువ్వు పడుతున్న బాధని దూరం చేస్తాడు ఈ Sai. ఈ Sai మీద నీకు నమ్మకం ఉంది కాబట్టే నీకు ఈ మాటలన్నీ చెబుతున్నాను. తల్లి, నీ బిడ్డల గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఏడవకు. నీ భర్త తిరిగి వస్తాడు. నీ బిడ్డల భవిష్యత్తు కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. వారు ఉన్నత స్థాయిలో ఉండడానికి ఈ Sai తప్పకుండా సహాయం చేస్తాడు. నీ వాళ్లతో నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావలసింది. తల్లి, నువ్వు ఏ క్షణంలో కూడా శ్రద్ధ సబూరిని కోల్పోవద్దు. సహనంతో నువ్వు అన్నీ అనుభవిస్తేనే రాబోయే రోజులన్నీ సంతోషంగా మారుతాయి. ఇక నీ పెద్దవాళ్లతో నువ్వు ఎంత గౌరవంగా బ్రతికితే అంత తొందరగా ఉన్నత స్థాయికి చేరుకుంటావు. నీ మనసు ఎప్పుడు బాలేదు అని అనిపిస్తే ఆ క్షణం ఈ Sai ని తలుచుకో. Sai ముందర కూర్చో, Sai నే చూస్తూ ఉండు. Sai నీకేదో ఒక రూపంలో సందేశమిస్తాడు. Sai ని చూస్తూ ఉన్నంతసేపు నీకు ఎంతో ఆనందం కలుగుతుంది. నువ్విక ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు, ఆందోళన అసలే చెందకు. బాబా, నేను నీ భక్తురాలిని, నిన్ను తలుచుకోని క్షణం అంటూ లేదు. అనుక్షణం నిన్నే ఆరాధిస్తాను, నిన్నే పూజిస్తాను. ఎన్నో సంవత్సరాలుగా నిన్నే ఆరాధిస్తున్నాను. నాకు ఊహ తెలిసినప్పటి నుండి నిన్నే వేడుకుంటూ ఉన్నాను. ప్రతి బాధ నీతో పంచుకుంటున్నాను. అయినా సరే ఎందుకు బాబా ఇన్ని కష్టాలు ఇచ్చావు? ఎప్పుడూ నేను నీ ధ్యాసలోనే ఉన్నాను కదా, ఎక్కడైనా తప్పు చేశానా? మరి ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చావు అని నీ మనసు నాతో ప్రశ్న వేస్తుంది తల్లి. అలాంటి ప్రశ్న ఉంటే ఒక్కసారి నేను చెప్పేది అర్థం చేసుకో. ఈ జన్మలో నువ్వు అంతా నిజాయితీగా, న్యాయంగా ధర్మాన్ని అంటిపెట్టుకొని నువ్వు బ్రతుకుతూ ఉంటే ఖచ్చితంగా నువ్వు ఎప్పుడు చేసుకున్న కర్మను అయితే ఇప్పుడు అనుభవిస్తున్నావు అని అర్థం. ఎందుకంటే ఈ కర్మ అనేది నీ భౌతిక శరీరం చుట్టూ ఒక మాయలా తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు దానిని పూర్తిగా అనుభవిస్తావో వెంటనే అది నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. అప్పుడు నీకు అన్ని సంతోషాలే కనిపిస్తాయి. నీ జీవితం ఎప్పుడూ సుఖంగా ఉంటుంది. మరి బాబా, దుర్మార్గులకు ఎందుకు అంత సంతోషాన్ని, అంత వైభవమైన జీవితాన్ని ప్రసాదిస్తావు అని అడిగితే అది వారు చేసుకున్న కర్మానుసారంగా వారు అనుభవిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఎవరైతే మంచిని అంటిపెట్టుకొని ధర్మబద్ధంగా పనులు చేసుకుంటూ న్యాయంగా బ్రతుకుతూ వారి కష్టార్జితాన్ని మాత్రమే నమ్ముకుంటూ బ్రతుకుతూ ఉంటారే, వాళ్ళెప్పుడూ కూడా పేదరికంలో ఉన్నా కూడా ఆ భగవంతుని దృష్టిలో కోటీశ్వరులు. కాబట్టి ఏ సమయానికి భగవంతుడు ఏమివ్వాలో ప్రతి మనిషికి నిర్ణయించి ఉంటాడు. మనం ఎప్పుడు మంచినే ఆలోచించాలి. యోగ్యమైన దానిని మాత్రమే పది మందికి ఉపదేశించాలి. ఎవరి కర్మ ఎలా ఉంటే అలాగే తప్పకుండా జరిగి తీరుతుంది. నేను అన్ని ప్రదేశాలలోనూ వ్యాపిస్తూ ఉంటాను. నేను లేని ఖాళీ చోటంటూ లేదు తల్లి. తల్లి, నా బిడ్డలెప్పుడూ కూడా నా గురించి ఆలోచించే వారి పట్ల నేను కూడా వారి పట్ల అంతే దీర్ఘంగా ఆలోచిస్తూ వారి సంతోషం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎప్పుడెప్పుడు వారు అనుభవిస్తున్న కష్టం నుండి బయటపడతారా అని చూస్తూ ఉంటాను. నేనెప్పుడూ నా గురువు దగ్గర కోరుకునేది ఒక్కటే, నన్ను నమ్ముకున్న వారు నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండాలి అని వేడుకుంటాను. నా గురువు చెప్పిందే నేను చేస్తాను.
ఎవరైతే వారి ప్రేమకు నన్నే లక్ష్యంగా చేసుకుంటారో వారు నాలో ఐక్యమైనట్టు భావిస్తాను. ఎందుకంటే వారు నిత్యం నన్నే స్మరిస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా కూడా ఈ సాయినే కనబడతాడు. కాబట్టి ఎలాంటి ఆటంకాలు వచ్చినా కూడా వారిని బయట పడేసే మార్గాన్నైతే నేను నిరభ్యంతరంగా చూపించగలను. తల్లి, నా మీద నమ్మకముంచు, ఈ Sai చెప్పింది విను. ఎందుకంటే ఆలస్యం చేసే కొద్దీ నీ జీవితంలో ఇంకా ఇంకా కష్టాలనేవే వస్తూ ఉంటాయి. నీ చుట్టూ ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండు. అందరూ నీలా ఉండరు. నువ్వు ఆలోచించే విధానం వేరు. వారి మనసులో ఉన్న కుట్రని నువ్వెప్పటికీ బయట పెట్టలేవు, తెలుసుకోలేవు. కాబట్టి అందరినీ గుడ్డిగా నమ్మకు. ఒక్కొక్కసారి నీ వాళ్ళు అనుకున్న వాళ్లే మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండు. కష్టాలలో కూరుకుపోయి నిన్ను పలకరించే వారే లేకపోయినప్పుడు నీ బంధువులు ఎక్కడా? అదే నువ్వు సంతోషంగా అందరితోనూ కలిసిమెలిసి మంచి డబ్బుతో బాగున్నావే అనుకో, ఆ సమయంలో నీ చుట్టూ చేరి ఎంతో ఆప్యాయతని, ప్రేమని నటిస్తారు. అలాంటి ప్రేమకి నువ్వు పొంగిపోవద్దు. ఈ Sai చెప్పేది గుర్తుపెట్టుకో తల్లి. బాబా, నువ్వు చెప్పినట్టుగానే నేనెంతో మంచివాడిని, ఎంతో మంచిదానిని. ఎందుకంటే నీ మార్గంలో నేను నడుస్తున్నాను, Sai బిడ్డని కాబట్టి నేను ఏ తప్పు చేయను. అయినా సరే కష్టాన్నైతే అనుభవిస్తున్నాను, నీ బాటలోనే నడుస్తున్నాను. చేతనైతే మంచి పని చేస్తాను, కొందరిని ఆదుకుంటాను, కష్టంలో ఉన్నవారికి ఎంతో కొంత సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. కష్టాన్ని మాత్రమే నమ్ముకున్నాను. నేనెప్పుడూ కూడా నా వాళ్ళు అంటున్నాను, నా వాళ్ళ గురించి మాత్రమే నేను ఆలోచిస్తున్నాను. నా కర్తవ్యం ఏంటో నేను గుర్తుపెట్టుకున్నాను. మరి అయినా సరే ఎందుకు ఈ కష్టం, ఎన్ని రోజులు ఈ బాధ నేను అనుభవించాలి, నాకు ఇక ఓపిక లేదు, నా ఒంట్లో ఉన్న శక్తి అంతా కోల్పోయింది బాబా, ఇక నేను భరించలేను ఈ కష్టాన్ని అని నా బిడ్డ ఎంతగానో దీనంగా అడుగుతుంది. తల్లి, నీ కోసం ఒక చక్కటి ఉపాయం చెబుతాను, జాగ్రత్తగా విను. ఈ రాత్రికి చేసుకో, నీ మనసు కుదుట పడుతుంది అని బాబాగారు అంటున్నారండి. ఇప్పుడు మనకు బాబాగారు ఒక చిన్న పరిహారాన్ని అందిస్తున్నారండి. ఈ శనివారం రాత్రి ఎవరైతే కష్టంలో ఉన్నారో, బాధని తట్టుకోలేక ఇక నేను నమ్మలేను, దైవాన్ని కూడా నమ్మలేకపోతున్నాను అనే వారందరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని ప్రయత్నం చేయండి. తప్పకుండా బాబాగారి దర్శనం మీకు కలుగుతుంది. ఈ రాత్రికి బాబాగారి మీద నమ్మకంతో, శ్రద్ధా భక్తితో ఎవరైతే ఈ చిన్న పనిని చేస్తారో వారి జీవితంలో అనుకోని మార్పు అనేది కనిపిస్తుంది. తప్పకుండా బాబాగారు ఏదో ఒక పరిహారాన్ని అయితే మీ కష్టానికి ఖచ్చితంగా ఒక పరిష్కారం తీసుకొస్తారు. ప్రయత్నం చేసి చూడండి. బాబాగారు ఆలస్యం చేయకుండా వెంటనే వెంకన్న పాదాలు తాకమ్మా అని ఎందుకన్నారో ఇప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అప్పుడు అందరూ కూడా క్షమించమని కోరుకుంటారు. ముందుగా మీరేం చేయాలంటే ఈ శనివారం రాత్రి పడుకునే ముందు ఒక తెల్లటి కాగితంలో ఈరోజు మీరు ఏ తప్పైతే చేశారో, ఎవరినైనా నొప్పించారా మీ మాటలతో, లేదంటే చెడుగా ఆలోచించారా, ఒకరి గురించి ఇంకొకరితో తప్పుగా మాట్లాడారా, ఇవన్నీ ఒకసారి మీరు రిమైండ్ చేసుకోండి. ఈ రోజంతా ఏం చేశారో. ఇది రాత్రి పడుకునే ముందు చేయాలండి. ఈ శనివారం రోజున మీరు ఒక పేపర్ తీసుకొని మీరు చేసిన తప్పులన్నింటినీ క్షమించమని రాస్తూ ఇందులో మీరు ఆ పేపర్లో రాయాలన్నమాట. ఏ తప్పు చేశారు మీరు దానిని క్షమించమని కోరుతూ బాబాగారిని వేడుకుంటూ, ఆ వెంకన్న స్వామిని వేడుకుంటూ, ఇక మీదట బాబాగారు చెప్పినట్టుగా నడుచుకుంటాము, బాబాగారికి మాటిస్తున్నాను. ఎందుకంటే బాబాగారి అడుగు జాడల్లో నడవాలంటే ముందు ఆయన అనుగ్రహం మనం పొందాలి. ఆయన అనుగ్రహం పొందాలి అంటే ఆయన చెప్పే మాటలు వినాలి, ఆయన ఇచ్చే సందేశం మనం పూర్తిగా అర్థం చేసుకోవాలి. మరి ఆ విధంగా మీరు చేసిన తప్పులన్నింటినీ రాస్తూ బాబా గారిని క్షమించమని కోరుతూ అందులో ఓం సాయిరాం లేదంటే వెంకన్న స్వామిది ఏదైనా ఒక చిన్న మంత్రం ఓం నారాయణాయ అని ఏదైనా ఒక మంత్రాన్ని రాసి పెట్టి దానిని మడిచి బాబాగారి చిత్రపటం ముందు లేదంటే వెంకన్న స్వామి చిత్రపటం ముందు మీ పూజా మందిరంలో ఉంచండి. అలా రాసి ఉంచిన తర్వాత అక్కడే కూర్చొని ఒక ఐదు నిమిషాలు మీరు చెప్ చేసిన తప్పులన్నింటినీ మన్నించమని కోరుతూ ఆ భగవంతుణ్ణి వేడుకోండి. ఇక మీదట నేను ఎలాంటి తప్పులు చేయను, ఎవరి గురించి మాట్లాడను, నేను నా కర్తవ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటాను, నా సంకల్పం గట్టిదైతే నేను ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తాను అన్న సంకల్పంతో మీరు అనుకున్నది సాధించడానికి దృఢ సంకల్పం చేసుకుని నారాయణుని మంత్రం ఒకటి నూట ఎనిమిది సార్లు జపించాలి. ఏదైనా సరే నారాయణుని మంత్రం, గోవిందుడి మంత్రం ఒకటి తీసుకుని నూట ఎనిమిది సార్లు కూర్చొని జపించాలి. అలా నమ్మకంతో ఒక్కసారి చేసి చూడండి, మీకున్న అతిపెద్ద సమస్య నేటితోనే తీరిపోతుంది, మీ కల నెరవేరుతుంది, ఆ Sai దర్శనం అవుతుంది, లేదంటే గోవిందుడి దర్శనం అవుతుంది. మరి ఈ వీడియోని నచ్చితే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.